కాంచన కార్తీక్ని అడుగుతూ ఉంటుంది. ఒరే కార్తీక్, జ్యోత్స్నకు నువ్వు ఏ ధైర్యంతో ఈ పెళ్లి జరుగుతుందని అంత ఖచ్చితంగా చెప్పావు? అసలు ఈ పెళ్లి ఎలా జరుగుతుందిరా? మీ మీ నాన్న రానని మాట ఇచ్చారు కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే ఏం జరుగుతుందో నాకు కూడా అర్థం కావట్లేదమ్మా, కానీ ఈ పెళ్లి మాత్రం ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఎందుకంటే జ్యోత్స్నకి నేను అలా గట్టిగా ఛాలెంజ్ చేశాను. ఈ పెళ్లి ఎలా జరుగుతుందో ఏంటో నాకు కూడా కంగారుగానే ఉంది. ఏదైనా పెద్ద శక్తి వచ్చి ఖచ్చితంగా ఈ పెళ్ళిని జరిపిస్తుందని నాకైతే నమ్మకంగా ఉంది. కానీ నాన్న నాన్న మాత్రం ఈ పెళ్ళికి రానని ఖచ్చితంగా చెప్పాడు. కానీ ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటో అని నాకు కూడా చాలా టెన్షన్గానే ఉందమ్మా. అసలు ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఏ దేవుడిని వెళ్ళి అడగాలో కూడా నాకు అర్థం కావటం లేదు. నాకే పిచ్చెక్కిపోతుంది అంటూ కార్తిక్ ఏడుస్తాడు. ఇక అది చూసి కాంచన, దీప కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక నన్ను ఒంటరిగా వదిలేయండి అంటూ కార్తిక్ అయితే ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి దీప అయితే బావా ఆగు బావా ఎక్కడికి అని చెప్పి అంటుంది. కాసేపు అలా బయట కూర్చుంటాను అని చెప్పి కార్తిక్ అంటాడు. ఆగు బావా నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి దీప అంటుంది. వద్దు, శౌర్య ఏమి తినకుండా లోపల అక్కడ అలా ఒంటరిగా కూర్చుంది. శౌర్యకి ఏమైనా పెట్టి పడుకోపెట్టు, నన్ను ఒంటరిగా వదిలేయండి అంటూ కార్తిక్ అయితే ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి దీప, ఆ కాంచన వీళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కాంచన అయితే నా కొడుకుకి ఎలాంటి శిక్ష ఎందుకు వేశాడో ఆ భగవంతుడు, నా కొడుకు ఎంత బాధపడుతున్నాడో అని చెప్పి కాంచన అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కార్తీక్ అయితే బయటికి వెళ్ళి బా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక దీప అది చూసి బాధపడుతూ కార్తీక్ దగ్గరకు వెళ్ళి ఓదార్చాలని అనుకుంటుంది. ఇక అక్కడ ఉన్న కాంచన మాత్రం కార్తీక్కి ఎప్పుడు మళ్ళీ మామూలు మనిషి అవుతాడో ఏంటో అని చెప్పి కాంచన చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.